తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం కంసాలిపాలెం గ్రామంలో వింత సంఘటన. వేప చెట్టు నుండి దారగా కారుతున్న పాలు, వేప చెట్టుకు పూజలు చేస్తున్న మహిళలు. బ్రహ్మంగారి కాలజ్ఞానం నిజమైందని తమ గ్రామానికి శుభం జరుగుతుందంటున్న మహిళలు. ఈ వింతను చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల నుండి ఎగబడుతున్న జనం, వేప చెట్టుకు పూజలు చేస్తున్న మహిళలు. పాతది ఒక రోత, కొత్తది ఓ వింత అన్నట్లుగా వేప చెట్టుకు పూజలు చేస్తున్న మహిళలు, వేప చెట్టు వద్దకు గుమ్ముగూడుతున్న జనం. కంసాలిపాలెంలో నిన్న జరిగిన నాగప్రతిష్ఠ ఈ రోజు రథసప్తమి కావడంతో వేప చెట్టుకు పాలు రావడం శుభపరిణామం అంటున్న గ్రామ ప్రజలు. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి.
Hi friends, welcome to News Hunt Nidadavole. మన ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం కంసాలిపాలెం గ్రామంలో ఉన్నాం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కాలజ్ఞానం ప్రకారం ఒక వేప చెట్టు నుండి పాలు కారుతున్నాయన్న వింత సంఘటన ఇక్కడ చోటు చేసుకోవడం జరిగింది. ఈ వింత సంఘటనను News Hunt Nidadavole ప్రేక్షకులు చూపించాలనే ఉద్దేశంతోనే మేము ఈ గ్రామం ఇచ్చేసాం. ఇక్కడ మనతో పాటు మహిళా భక్తులు చాలా మంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి అమ్మ, ఇప్పుడు మన వేప చెట్టుకి పాలు కారుతున్నాయి కదా, దీన్ని మీ పొద్దున ఫస్ట్ ఎవరు ఎవరు తెలుసుకున్నారు, ఎవరి ద్వారా తెలిసింది మీకు?
ఫస్ట్ అయితే మా ఆయన గారు చూసారండి, బల్లం రాజేష్ అని ఆయన చూసారండి. ఆయన చూసిన తర్వాత మాకు ఇంటికి వచ్చి ఫోన్లో ఫోటోలు తీసుకుని వచ్చి చెప్పారండి. మేము చాలా ఆనందంగా సంతోషించామండి. వీరబ్రహ్మం గారు చెప్పినట్టు ఇలా చెట్టుకి పాలు కారడం ఇదే ఫస్ట్ సారి అండి మేము చూడడం. చాలా ఆనందంగా ఉందండి ఇలా మా ఊర్లో ఇలా అవ్వడం. ఆ పాటం తల్లే అలా వచ్చి మాకు నిన్న నాగప్రతిష్ఠ చేశారు. ఈరోజు ఇలా జరగడం మాకు చాలా ఆనందంగా ఉందండి.
అదేవిధంగా ఇవాళ రథసప్తమి కదమ్మా, రథసప్తమి రోజున ఈ వేప చెట్టుకి పాలు కారడం అనేది ఒక వింతగా ఈ గ్రామ ప్రజలు చెబుతున్నారు. అమ్మ చెప్పండి అమ్మ, అక్కడ మన రథసప్తమి రోజున ఇలా వేప చెట్టు నుండి పాలు రావడం బట్టి మీకేమనిపిస్తుంది?
మా ఊరికి చాలా అదృష్టం అనుకుంటున్నామండి ఇలా జరగడం. పాలు కారడం అంటే పాటం తల్లి, కనకదుర్గమ్మ తల్లి అనుగ్రహం మాకు దొరికినట్టు అనిపిస్తుందండి. ఈ రథసప్తమి రోజున మాకు ఇంత అనుగ్రహం దొరకడం మా ఊరికి, మా గ్రామ ప్రజలకి చాలా అదృష్టం అనుకుంటున్నామండి. మేము పొద్దుట వచ్చి మేము అందరం పూజలు చేస్తాం మొదలు పెట్టామండి. ఈ అనుగ్రహం కలిగినందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి.
ఓకే ఫ్రెండ్స్, చూశారుగా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో లిఖించిన విధంగా ఒక వేప చెట్టు నుండి పాలు కావడం అనే వింత ఇప్పుడు ఉన్న మహిళలందరూ కూడా పూజలు నిర్వహించడం జరిగింది. ఈ వింతను మీకు చూపించడానికి మేము ఎప్పుడు సంసిద్ధంగానే ఉంటాం. మరీ ముఖ్యంగా చెప్పాల్సిందంటే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన ప్రతిదీ కూడా వాస్తవాలని చెప్పి నిరూపించడానికి ఈ సంఘటన మనకు ప్రతీకగా కనిపిస్తూ ఉంటుంది. కావాలంటే ఒకసారి మీరు అబ్జర్వేషన్ చేసినట్లయితే మీరు చూడండి, చెట్టు పైనుంచి కూడా ఒక దార దారగా ఒక పాలు కింద కారుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం.
పొంగుతుంది ఇప్పుడే, మళ్ళీ పొంగుతుంది.
ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనం కంసాలపాలెంలో ఉన్న యువకులతో ఉన్నాం, వీళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. తమ్ముళ్ళు, ఇప్పుడు మీరు ఫస్ట్ టైం చూడటమా, ఇంత ముందు ఎప్పుడైనా చూసారా?
అసలు ఎప్పుడు చూడలేదు అన్నది ఫస్ట్ టైము. ఎప్పుడు మాకు ఇంత మహత్యం అంటే ఎప్పుడు తెలీదు. ఇదే మొదటిసారి రావడం. మేము చుట్టుపక్కల ఉంటా ఉన్నా, మా ఇంటి మా ఇల్లు ఇక్కడే అన్న, మా అందరి ఇల్లు. మేము మార్నింగ్ ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటాం, ఎప్పుడు చూస్తూ ఉంటాం. మాకు ఎప్పుడు తెలియదు ఇది. కానీ నిజంగా మా ఊరికి వచ్చిన అదృష్టం ఇది. ఎప్పుడు కూడా ఇలా ఎంతగా పాలు కారడం అంటే ఎప్పుడు తెలీదు.
కావాలంటే మీరు కూడా చూడండి, పాలు ఎలా కారుతో చూపిస్తాను, ఓకేనా?
ఇప్పుడు కంప్యూటర్ టెక్నాలజీ రోజు రోజుకి పెరిగిపోయి రాకెట్లను కూడా చంద్రగ్రహణం పైకి పంపించే రోజుల్లో ఇంకా ఇటువంటి ఆచారాలు కొనసాగుతున్నాయంటే అవి మీకు నమ్మశక్యంగా ఉన్నదా లేదా?
మాకు ఇది చూడగానే నిజంగా నమ్మశక్యంగా ఉంది. అంటే ఎప్పుడు ఎలాంటి ఎప్పుడు నమ్మలేదు, బట్ ఇలా చూడగానే మాకు ఏదో కొంచెం అదృష్టకరంగా ఉంది. కావాలంటే ఇగో కావాలంటే చూసి పెడతాను. ఇదిగోండి పాలు, ఇదిగోండి అదిగో అది తుడిచిన వెంటనే మళ్ళీ పాలు వస్తూ ఉంటున్నాయండి. ఇదిగోండి, అదిగోండి, అదిగో మాకు ఇంకా ఇంకా అదృష్టకరం అండి మా ఊరికి ఇలా రావడం.